Warangal జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గంలోని కేబుల్ ఆపరేటర్ల సమస్యల్ని పరిష్కరించడానికి అవసరమైతే జిల్లా మంత్రులతో పాటుగా అసెంబ్లీలో జీరో అవర్లో మాట్లాడతామని ఎమ్మెల్యే నాగరాజు స్పష్టం చేశారు. కేబుల్ ఆపరేటర్ల సమస్య రాష్ట్ర వ్యాప్తంగా ఉందని సంబంధిత విద్యుత్ శాఖ అధికారులతో పాటు ఇన్ఛార్జి మంత్రిని కూడా కలిసి సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజుకు వర్ధన్నపేట కేబుల్ ఆపరేటర్లు వినతి పత్రం అందించారు.
ఈరోజు cable T V operators welfare association వాళ్ళు నాకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఒకప్పుడు కేబుల్ టీవీ చాలా బాగా నడిచేది, ఎప్పటికీ డిటిసి మన శాటిలైట్స్ పిక్చర్స్ రాకముందు బాగానే నడిచినాయి. కానీ ఇప్పుడు రాను రాను దీని యొక్క ప్రత్యేకత తగ్గిపోయింది. ప్రతి ఒక్కరు వైఫై లేకుంటే ఇంటర్నెట్ వాడుతున్నారు కాబట్టి వీరి యొక్క జీవనాధారం ఎక్కువ కేబుల్ మీద ఆధారపడి ఉన్నారు. దీనిపైన రిప్రజెంటేషన్ ఏంటంటే కరెంట్ పోల్ల కట్టినందుకు రూరల్లో పదిహేను రూపాయలు ఒక పోల్కు, సిటీలో ఇరవై రూపాయలు సిఎండి నుండి కరెంట్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కలెక్ట్ చేస్తున్నారు. కాబట్టి దీనిపైన స్పందించమని కోరారు. తప్పనిసరిగా ఈ విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుంది.
మాది కేబుల్ టీవీ ఆపరేటర్ల అందరం కలిసి ఈ పోల్ ట్యాక్స్ గురించి మాట్లాడడానికి ఎమ్మెల్యే దగ్గరికి వచ్చినాము. మాకు కరెంటు వాళ్ళు బాగా ప్రెషర్ చేయడం వల్ల ఇప్పుడు కేబుల్ ఆపరేటర్లు అందరం కుంటుపడిపోతున్నాము. దయచేసి ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకుపోయి పోల్ ట్యాక్స్ రద్దు చేయాలని మనవి చేసుకుంటున్నాం.